హాయ్ అండి. ఫస్ట్ టైం బ్లౌజ్ కుట్టేవాళ్ళు ఆ బ్లౌజ్ పీస్ కూడా పాడవకుండా పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను చెప్పిన మెథడ్లో కటింగ్ చేయండి. ఒక బ్లౌజ్ పీస్ కూడా పాడవదండి. ఇప్పుడు వచ్చేసి నేను చిన్న సైజ్ బ్లౌజ్ అండి ఇది. దీనికి మనం ఎనభై సెంటీమీటర్ లైనింగ్ తీసుకుంటే సరిపోతుంది. అదే హ్యాండ్స్ కొంచెం పొడుగ్గా ఉన్నాయనుకోండి వన్ మీటర్ తీసుకోవచ్చు. నేనైతే ఎనభై సెంటీమీటర్లు మాత్రమే తీసుకున్నాను. లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తామండి, అందుకని చెప్పేసి నాలుగు ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకున్నాను. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ అయితే వేసుకున్నాను. ఎల్ స్కేల్ అనుకోండి కరెక్ట్గా వస్తుంది, ఎందుకంటే ఎల్ షేప్లో ఉంటుంది కదా. మన వైపుకి ఒక స్కేల్ పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా రెండో స్కేల్ అనేది స్ట్రేట్గా వచ్చేస్తుంది అనమాట. అందుకని ఎల్ స్కేల్ వాడాలి. కింద ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఒక మార్కింగ్ వేశాను. పైపింగ్ వేస్తానండి హ్యాండ్ దగ్గర, అందుకు నేను ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. కింద ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు స్ట్రేట్గా లైన్ వేసేయండి. లైన్ వేసిన తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఆరు మీద ఏడు గీతలు అలా వచ్చిందనమాట. ఆరు మీద ఏడు గీతలు. ఆరో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌను ఒక మూడు ఇంచులు తీసుకోవాలి. మళ్ళీ స్కేల్ తీసేసుకోండి. ఇలాగా స్కేల్ తీసుకున్న తర్వాత స్ట్రేట్గా ఫస్ట్ వచ్చేసి అటు సైడ్ కూడా పాతకు మూడు ఇంచులు ఉందో లేదో చూసుకుని ఇలా క్రాస్గా ఆరు మీద ఏడు గీతలకు మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా స్కేల్ తోటి స్ట్రేట్గా లై లైన్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్లు స్ట్రేట్గా చూసుకోండి. ఎంత వచ్చినా పర్లేదు, ఇలా స్ట్రేట్గా చూసుకుని ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా లైన్ వేసేసుకోండి. ఇలాగా లైన్ వేసేసుకుని క్రాస్గా ఇక్కడ క్రాస్గా ఒకటి పావు ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర వన్ ఇంచు. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఈ స్కేల్ని ఉల్టా ఇలా ఉల్టా పెట్టేసుకుని మళ్ళీ షేప్ ఇచ్చేసేయండి. హ్యాండ్ కర్వ్ షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి వన్ ఇంచు మార్కింగ్. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇలాగా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే.
ఇలా సైడ్ కూడా నీట్గా కటింగ్ చేసేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా లోత్ అనేది కట్ చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ కటింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కటింగ్ కోసం ఇది ఫ్రంట్ ఓపెన్ అంటే ఫ్రంట్ హుక్స్ అనమాట. అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని స్ట్రేట్గా లైన్ వేయండి. ఎలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. కింద ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి, సరిపోతుంది. హైట్ పెంచమంటే కొంచెం పెంచుకోవాలి ఇక్కడే. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. పైగా బాడీ మొత్తం కూడా ఒకే లెవెల్లో ఉందన్నమాట. అంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ, చెస్ట్ ఎక్కువ తక్కువ అలా లేదనమాట. అది ఎలా తెలుస్తుంది అంటే చూడగానే బ్లౌజ్ చూ బ్లౌజ్ చూడగానే మనకి ఈజీగా అర్థమైపోతుందండి. కొంచెం ఎక్స్పీరియన్స్ కూడా వచ్చేస్తుంది మీకు అలా చూడగా చూడగా. సో ఆర్మ్ లూజ్కి అయితే వన్ ఇంచ్ కలిపేసానండి. చెస్ట్ లూజ్ వచ్చేసింది. అంటే ఆరు మీద ఏడు గీతలు కదా, దీనికి వన్ ఇంచ్ కలిపితే ఏడు మీద ఏడు గీతలు అనేది వన్ సైడ్ చెస్ట్ అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బాడీ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. మళ్ళీ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీప్ పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి, సరిపోతుంది. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తే మనకి సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ షోల్డరు ఎంత తీసుకోవాలి ఏంటని చెప్తాను. ఫస్ట్ అయితే చెస్ట్ మార్కింగ్ ఏడు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. నెక్ విడత వచ్చేసి రెండు మీద రెండు గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఈ సైజు వాళ్ళకి మూడు ఇంచులు అంటే బ్రాడ్గా వస్తుంది, కానీ మీ ఇష్టం అనమాట. రెండున్నర కూడా తీసుకోవచ్చు. మీకు బ్రాడ్ ఎంత కావాలో అంత దాన్ని బట్టి ఉంటుంది. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. ఇప్పుడు నెక్ పక్కన ఒక పావు ఇంచు ఖర్చు పెట్టాం కదా, అక్కడి నుంచి కొలుచుకోవాలండి. ఆ పావు ఇంచు దగ్గర నుంచి చిన్న సైజు షోల్డరు ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం. సో నాకు వచ్చేసి ఐదు మీద మూడు గీతలు వచ్చిందండి. నేను ఇక్కడ కూడా ఐదు మీద మూడు గీతలు కింద పెట్టుకున్నాను. స్ట్రైట్గా లైన్ రావాలి కదా లైను, అందుకుని చంక డౌను ఐదున్నర తీసుకున్నాను. చూస్తాను మ్యాచ్ అయిపోతే పర్లేదు, లేదంటే పైకో కిందకో దింపాలి. ఈ కార్నర్ దగ్గర ఒకటి పావండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తిప్పేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఆరు మీద ఏడు గీతలు అయితే రావాలండి. నాకైతే వచ్చేసింది. తర్వాత నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి.
మొత్తం కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేస్తే నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చింది. నాలుగో భాగం వచ్చేసి ఏడు ఇంచులు, దానికి వన్ ఇంచు కలిపితే ఎనిమిది ఇంచులు. డాట్ కోసం కలపాలి కదా. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నాను. బ్లౌజ్ హైట్ మరీ ఎక్కువ అనిపించలేదు, బాగా హైట్ ఉన్న వాళ్ళకి నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేసానో అలాగా ఇలా మొత్తం కూడా అంతే. సో ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. అందుకునే కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. క్రాస్ కటింగ్ అండి, ఇలా క్రాస్గా వేసేసుకోండి. క్రాస్గా వేసుకునేటప్పుడు నెక్ అనేది మన వైపుకు ఉండాలి, హ్యాండ్ రౌండ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. అది బాగా గుర్తుపెట్టుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉంటుంది. ఎక్కడ ముడతలు రాకుండా ఉంటుందో తెలుసా? అక్కడ నెక్ దగ్గర అనమాట. అంటే చంక దగ్గర కాదు, నెక్ దగ్గర. ఎలా పడితే అలా క్రాస్ వేస్తే మీకు అలాగే ముడతలు వస్తుంది అనమాట. ముడతలు రాకుండా మంచిగా అలాగా నిలబడాలి అంటే మాత్రం ఈ క్రాస్ మెథడ్లో వేయాలి. సో ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనం క్రాస్ ఎలా పడితే అలా వేస్తేనే మనకి ముడతలు వచ్చేస్తాయి. మనం కొంచెం పద్ధతి ప్రకారం వేసుకోవాలన్నమాట. ఇలా ఎల్ స్కేల్ కాకుండా నార్మల్ స్కేల్తో అయినా సరే ఇలా మార్కింగ్ వేసుకుని చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. మొత్తం బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని, కరువు స్కేల్ అవసరం లేదు, నార్మల్ హ్యాండ్తో అయినా పర్లేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని పైన షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి కింద మన షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి చూసుకుంటే నాకు పదింపావు వచ్చింది షేప్ బెల్ట్ ఖర్చులు, ఓకేనా. మార్కింగ్ కూడా పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదింపావుకి మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ సహాయంతో ఇలా స్ట్రేట్గా లైన్ వేసాను. ఇప్పుడు చూసారా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెన్స్ వచ్చిందో, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉందన్నమాట. సో మనం ఏం చేయాలంటే వీళ్ళకి షేప్ బెల్ట్ ఎక్కువ ఇష్టపడరు, అందుకని కింద నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం ఇలాగ బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఇలాగ చక్కగా మంచి నీట్గా పెట్టేసుకుని షోల్డర్ కుట్టు ముందుకు రాకుండా పెట్టుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి చూసుకుని కింద అడ్డంగా స్కేల్ పెట్టాం కదా, అక్కడ వరకు ఎంత వచ్చింది చూస్తే నాకు ఆరు ఇంచులు వచ్చింది. ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకుంటాను, మీతో చెప్తాను కదా నెక్ దగ్గర స్లోప్ ఇస్తానని. పైన ఫస్ట్ లైన్ నుంచి తీసుకోవాలండి, ఖర్చులు వస్తాయన్నమాట. ఫస్ట్ లైన్ నుంచి తీసుకుంటే అన్ని ఖర్చులతో కలిపి మార్కింగ్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఆరు మీద రెండు గీతలు కొంచెం క్రాస్గా వేశాను. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేస్తున్నాను. ఇలా చక్కగా కరువు అనేది తిప్పేసుకోండి. మీ దగ్గర ఆది బ్లౌజ్ లేకపోతే కింద నుంచి ఫ్రంట్ పార్ట్ లైన్ నుంచి ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి ఆది బ్లౌజ్ లేకపోతే. లేదు ఉంది అనుకుంటే నెక్ దగ్గరించి పట్టేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోవాలి, అంతే. మన వైపు నుంచి రెండు ఇంచులండి, చిన్న సైజు కదా. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలా వన్ వన్ ఇంచు ఉంది. సో నేను అంతే ఇచ్చాను. డాట్ హైట్ కూడా కింద షేప్ బెల్ట్ కావాల్సినంత ఖర్చులతో కలిపి ఆది బ్లౌజ్ ప్రకారం మార్కింగ్ వేసాను. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్, అంతే. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇలా క్రాస్గా వస్తుందండి, ఓకేనా. ఇలా క్రాస్గా ఎందుకు వస్తుందంటే షేప్ బెల్ట్ అనేది తక్కువ కావాలి అన్నారు. అదే మాకు షేప్ బెల్ట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఈ మధ్యన ఎంత గ్యాప్ వచ్చిందో అంతా వచ్చేస్తుంది అనమాట. ఈ విషయం తెలియకే చాలామంది కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు. ఏంటి బ్యాక్ పార్ట్ ఆధారంగా రెండు ఇంచులు మార్కింగ్ వేసేస్తాం కదా అలా వచ్చేస్తుంది అంటే బ్లౌజులు పాడైపోతాయి. అర్థమైంది? ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఎవరికైనా బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయాలి అనుకుంటే ఈ వీడియో చూడండి, మీకే అర్థమైపోతుంది. వీళ్ళకి ఎందుకు ఇంత డిఫరెన్స్ వచ్చిందో మీకు అర్థమయ్యే ఉంటుంది. వీళ్ళకి హైట్ ఉన్నారు కానీ చెస్ట్ లేదు. అలాంటప్పుడు ఏం చేయాలి? మీరు ఇలాగే కట్ చేసుకోవాలి, లేదంటే ఫ్రంట్ పార్ట్ జారిపోయి లూజ్ వచ్చేస్తుంది అనమాట, పర్ఫెక్ట్గా నిలబడదు. మళ్ళీ షేప్ బెల్ట్ కూడా తక్కువ కావాలి, అలాంటప్పుడు ఈ పద్ధతే బెస్ట్ అండి. చాలా అంటే చాలా సక్సెస్ అయిపోతారు మీరు. ఈ ఇదొక లాజిక్ తెలియాలి మీకు, అంతే. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు చెస్ట్ సైజుని బట్టే ఉంటుంది తప్ప బ్లౌజ్ హైట్ని బట్టి ఉండదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి వీడియో చెప్తానే ఉంటాను, బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయకూడదు. నాకున్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అనమాట. నేను నేర్చుకునేటప్పుడు అలా చేసేదాన్ని కాదు. మధ్యలో కొన్ని వీడియోస్ చూసిన తర్వాత, అంటే ఛానల్ పెట్టకముందనమాట, బ్యాక్ పార్ట్లో రెండు ఇంచులు ఫోల్డింగ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది అంట కదా అని పెడితే బ్లౌజులన్నీ పాడైపోయినాయండి. అందరు కస్టమర్లు అందరు గోల గోల ఫోన్ చేసి, అదేంటి ఈసారి బాగా చేయలేదు, ఎవరికైనా ఇచ్చావా, నువ్వే కుట్టావా, లూజ్ లూజ్ వచ్చేసింది మొత్తం, ఫ్రంట్ పార్ట్ జారిపోయింది, చాలా కంప్లైంట్లు వచ్చినాయి అనమాట. అప్పుడు అనిపించింది ఇలాంటి పొరపాటు ఎప్పుడూ చేయకూడదని ప్రతిసారి మీతో చెప్తానే ఉంటాను. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసం పొడుగు వచ్చేసి చిన్న సైజు కాబట్టి పది ఇంచు నుంచి పదిన్నర ఇంచులు పర్లేదు, పది ఇంచులైనా పర్లేదు, పదిన్నర అయినా పర్లేదు. నేనైతే పది ఇంచులు తీసేసుకున్నాను. సైడ్కి ఏమో మనకి రెండున్నర వచ్చింది. ఉక్సు పట్టి వైపుకి మూడు ఇంచులు తీసుకోవచ్చు, ఇక్కడికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ, లేదంటే ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవచ్చు. షేప్ దగ్గర రెండున్నర ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే చాలా బ్లౌజులు కుట్టాను కాబట్టి కొంచెం గుర్తుందనమాట. మీరు మాత్రం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో ఖర్చులతో కలిపి, అంటే టేప్ని ఒక పావు ఇంచు వదిలేస్తే ఖర్చులు వచ్చేస్తాయి, అది మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టి వైపుకి, షేప్ బెల్ట్ వైపుకి, అంటే షేప్ ఉన్న వైపుకి షేప్ బెల్ట్ హైట్ తెలియాలంటే ఆది బ్లౌజ్ నుంచి టేపుని ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయండి. మీకు ఆటోమేటిక్గా పైన పావించు కింద పావించు ఖర్చులు వచ్చేస్తుంది. ఇప్పుడు రెండో లేయర్ కూడా కట్ చేసుకోవాలండి, లేదంటే షేప్ జారిపోతుంది ఎంత బాగా కుట్టినా కూడా. మనం కటింగ్ చేసినా కూడా షేప్ బెల్ట్ అనేది దలసరిగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.